ఐఐటి పాట్నాలో సీటు సాధించిన పేద విద్యార్థినికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచింది. తన చదువు పూర్తయ్యే వరకు అయ్యే ఖర్చు మేరకు ఆర్థిక సహాయం అందించాలని సీఎంఓ ఆదేశాలు జారీ చేసింది. దీంతో సదరు బాలిక విద్యాభ్యాసానికి అడ్డంకులు తొలగిపోయాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం గోనె నాయక్ తండాకు చెందిన బదావత్ రాములు సరోజా దంపతుల మూడో కూతురు మధులత జేఈఈ మెయిన్స్లో ఎస్టీ కేటగిరీలో 824వ ర్యాంకు సాధించగా పాట్నా ఐఐటిలో సీట్ వచ్చింది. జాయినింగ్ కోసం 3 లక్షల రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉండగా సాయం కోసం ఎదురుచూస్తుండగా ఈ విషయం మీడియా, వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా సీఎంఓ దృష్టికి వెళ్లింది. వెంటనే స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి ఆ విద్యార్థినిని హైదరాబాద్కు పిలిపించారు. ఆమెకు చదువు పూర్తి చేసేందుకు కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించాలని అధికారులను ఆదేశించారు. గిరిజన సంక్షేమ శాఖ నుంచి నిధులు అందించనున్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని మధులతను సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. తమ కుమార్తె చదువుకు సాయం చేసిన సీఎం రేవంత్ రెడ్డి, విప్ ఆది శ్రీనివాస్ తదితరులకు మధులత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ఎందుకంటే నిన్ననే నా సమస్యలు చెప్పడం జరిగింది న్యూస్లో. ఈరోజే స్పందించి నాకు చెక్కు అందించడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి గారు తొందరనే స్పందించి నా సమస్యలన్నీ తీర్చి నాకు నా అన్ని అవసరాలు తీర్చారు. నా ట్యూషన్ ఫీ అన్నీ సారే చూసుకున్నారు. 5 ఇయర్స్ కోర్సు మొత్తం సారే చూసుకుందామని నాకు భరోసా ఇచ్చారు. నేను చదవనేమో అనే ఆలోచన నుండి నాకు సార్ ముందడుగు వేపించి నాకు ఐఐటి పంపిస్తున్నందుకు, అన్ని సహకారాలు అందిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. నేను ల్యాప్టాప్కి 70,000 అడిగాను, కానీ సార్ 30,000 కలిపి నాకు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈరోజు నాకు ఈ స్థాయిలో నాకు అందిస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి చాలా చాలా రుణపడి ఉంటాను.